హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మంచి మంచి టిప్స్ తోటి మీ ముందుకు వచ్చామండి. చాలా యూజ్ఫుల్ అయ్యే టిప్స్, కిచెన్కు సంబంధించిన టిప్స్ అండి. ఈ వీడియోను చివరి దాకా చూడండి, వీడియోను లైక్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము పచ్చళ్ళు కానీ కూరలు కానీ రాత్రి మిగిలిపోయిన వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఉదయం కానీ మధ్యాహ్నం కానీ తినాలంటే దాన్ని వేడి పెట్టుకోవాలంటే వేడి పెట్టుకోవడానికి కుదరదండి. అంటే మనం స్టవ్ పైన పెట్టేస్తే మాడిపోయిన వాసన వస్తుంది. అలా కాకుండా మళ్ళీ మనం ఫ్రెష్గా వేడి పెట్టుకోవాలంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసి వాటర్ వేడెక్కాలండి. వాటర్ బాగా వేడెక్కిన తర్వాత చూడండి, ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ వేడి చేసుకోవాలి. ఇలా వేడెక్కిన తర్వాత మనం మిగిలిన కూరలు కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా సరే అండి, ఈ గిన్నెను వాటర్లో పెట్టేసినామంటే పెట్టేసి ఆ గిన్నె పైన కూడా మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలానే పెట్టేసేయాలండి. అంటే స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాలు ఆ వేడి నీటిలోనే పెట్టేసేయాలండి. అప్పుడు 10 నిమిషాల తర్వాత మనం తీసుకున్నామంటే మళ్ళీ అది గిన్నెలో వాటర్ వేడిగా ఉన్నాయి కదా, దానికి ఆ వాటర్కి ఆ వేడి వాటర్ వల్ల ఇది మళ్ళీ వేడెక్కుతుందండి, హీట్ అయిపోతుంది, ఫ్రెష్గా ఉంటుందండి. సెకండ్ టిప్ ఏంటంటే, మనం నెయిల్ పాలిష్ కొన్ని రోజులు పెట్టుకున్న తర్వాత మనం అలానే పెట్టేసినామంటే గడ్డ కట్టిపోతుంది. మళ్ళీ దాన్ని మనం వాడుకోవాలన్నప్పుడు చూస్తే అది గడ్డ కట్టిపోయి ఉంటుంది. అలా కాకుండా మళ్ళీ మనం దాన్ని గడ్డ కట్టినా కూడా మళ్ళీ మనం యూజ్ చేసుకోవాలంటే ఒక గిన్నెలో నీళ్లు కాంచుకొని ఇలా ఒక దాంట్లోకి ఒక ప్లేట్లోకి కానీ వేటిలోకైనా సరే నీళ్లు పోసుకోవాలండి. వేడి నీళ్ళు పోసుకొని ఆ నెయిల్ పాలిష్వి దీంట్లో పెట్టేసేయాలన్నమాట. ఈ వాటర్లో పెట్టేయడం వల్ల అది మళ్ళీ మనం గడ్డ కట్టినా కూడా కరుగుతుందండి. మళ్ళీ మనకు ఫ్రెష్గా అవుతుంది. మనం నెయిల్ పాలిష్ పెట్టుకోవడానికి మళ్ళీ మనకు యూజ్ అవుతుందండి. చూడండి, మళ్ళీ ఇలా మళ్ళీ మనం గడ్డ కట్టిన దాన్ని మళ్ళీ ఇలా వేడి నీళ్ళలో పెట్టడం వల్ల ఇలా అది గడ్డ కట్టడం అంతా కరిగేసి మళ్ళీ ఇలా అయిపోతుందండి. చాలా బాగుంటుంది. మళ్ళీ మనం పెట్టుకోవడానికి అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. మనం చాపింగ్ బోర్డు వాడుతుంటాం కదా, మనం కొన్ని రోజులుగానే సరిగ్గా కడకపోయినామంటే చూడండి ఇలా అంతా నల్లగా అయిపోయింది. మనం నీళ్ళు కడిగినప్పుడు నీళ్ళు అలానే పెట్టేసినా నీళ్ళు అక్కడే ఉండేసి ఇలా నల్లగా బూజు పట్టిన దాని మాదిరి అయిపోతుందండి. అలా కాకుండా ఉండాలంటే మనం అలా అయిన దాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలంటే చూడండి, నేను దీనిపైన కొద్దిగా వాటర్ చల్లేసి బేకింగ్ సోడా అంటే వంట సోడా వేసినాను. వంట సోడా వేసేసి దానిపైన నిమ్మరసం పిండేసేయాలి. నిమ్మరసం పిండేసి ఇలా అంతా మొత్తం చాపింగ్ బోర్డు అంతా నిమ్మరసం పిండేసేయాలి. పిండేసిన తర్వాత ఒకసారి ఇలా రుద్దేసి ఆ నిమ్మరసం అంతా ఈ చెక్కకు చాపింగ్ బోర్డుకు మొత్తం ఇలా రుద్దేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. అలా వదిలేస్తే ఆ నిమ్మరసానికి ఆ వంట సోడకి దీనికి ఉండే మురికి అంతా కదులుతుందనమాట. చూడండి ఎంత మురికిగా వచ్చేసిందో.
ఇలా చూడండి ఎంత బాగా మురికి వచ్చేస్తుందో చూస్తున్నారు కదా. తర్వాత ఒకటి స్టీల్ పీస్ కానీ మనం గిన్నెలు కడిగే పీస్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక 10 నిమిషాలు నానిన తర్వాత ఇలా రుద్దేసినామంటే నీట్గా పోతుందండి. మళ్ళీ మనకు చాపింగ్ బోర్డు కొత్త వాటిలాగా వస్తుంది. కొద్దిగా ఒక 10-15 నిమిషాలు దీనికి టైం స్పెండ్ చేసినామంటే మనకి మళ్ళీ కొత్తగా వాటి మాదిరి తలతలా మెరుస్తుందండి ఈ చాపింగ్ బోర్డు. చూడండి ఎంత మురికి వచ్చేస్తుందో. నేను దీన్ని ఒక 10 రోజుల నుంచి సరిగ్గా క్లీన్ చేయడం లేదు, పట్టించుకోవడం లేదండి. ఒక కడిగి అలానే పెట్టేస్తే నీళ్ళన్నీ వచ్చేస్తే అలా అంత బూజు పట్టిందనమాట, నల్లగా అయిపోయిందండి. ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాపింగ్ బోర్డు మళ్ళీ కొత్త వాటిలాగా మనం ఇప్పుడు తెచ్చుకున్న వాటిలాగా నీట్గా ఉంటుందని తలతల మెరుస్తుంది. నచ్చింది కదా ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో అనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. మీకు ఏ మాత్రం వీడియో నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Next tip fourth tip. Fourth tip ఏంటంటే మనం ఎగ్స్ను బాయిల్ చేసేటప్పుడు, ఇంతకుముందు అయితే బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తుంటాం కదా, ఉప్పు వేస్తున్నాము. ఇప్పుడైతే ఉప్పు వేయాల్సిన అవసరం లేకుండా మనము ఇది ఉడికిన తర్వాత కూడా నీట్గా తీయడానికి రావాలంటే ఇలా మనం గుడ్లు ఉడకబెట్టేటప్పుడే దాంట్లో ఒక నిమ్మ చెక్కను వేసేయండి. నిమ్మ చెక్కను వేసి ఉడకబెట్టినట్టయితే గుడ్లు పగలకుండా ఉడుకుతాయి, పొట్టు తీయడానికి కూడా నీట్గా వస్తుందండి. ఈ టిప్ నచ్చినైతే వీడియో లైక్ చేయండి. Next tip, last tip, fifth tip అండి. మనము బ్రష్లు మనం అలానే మనం బ్రష్ చేసుకున్న తర్వాత మనం చాలా రోజుల వరకు కడగకుంటే దాంట్లో క్రిములు అనేది చేరుకుంటాయండి. అలా కాకుండా మనం వారానికి ఒకసారి కానీ 10 డేస్కి ఒకసారి కానీ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. హాట్ వాటర్ తీసుకొని హాట్ వాటర్ బ్రష్లు వేసిన గిన్నెలో హాట్ వాటర్ పోయాలండి. పోసిన తర్వాత దాంట్లో నిమ్మరసం పిండుకొని ఒక 10 నిమిషాలు వదిలేసి తర్వాత క్లీన్ చేసుకున్నామంటే దాంట్లో ఏదైనా క్రిములు గ్రిములు ఉన్నా పోతాయండి, చనిపోతాయి. మళ్ళీ బ్రష్లు కొత్తగా అయిపోతాయి. మనం బ్రష్లు ఖచ్చితంగా ఒక 3 మంత్స్కి ఒకసారి బ్రష్లు మార్చుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.